యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా వస్తున్న దేవర సినిమా కోసం అన్ని భాషల్లో జనాలు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. సినిమాకు భాషతో సంబంధం లేకుండా భారీ బజ్ క్రియేట్ కావడంతో ఇప్పుడు అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. సినిమా విడుదల కాకముందే అమెరికాలో ప్రీ బుకింగ్ మార్కెట్ భారీగా జరిగింది. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో సినిమా ప్రీ బుకింగ్ కోసం చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. సినిమా ఎప్పుడు విడుదలవుతుందా అంటూ అటు హిందీలో కూడా జనాలు ఎదురు చూస్తున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో సినిమాకి ఇంకా ప్రీ బుకింగ్స్ ఓపెన్ కాలేదు, హిందీలో ఓపెన్ అయ్యాయి. అక్కడ సినిమా క్రేజ్ చూస్తే మైండ్ పోతుంది. ప్రముఖ movie ticket booking app book my షోలో సినిమా టాప్ ట్రెండింగ్లో ఉంది. ఇరవై నాలుగు గంటల్లో సినిమాకు ముప్పై ఐదు వేల టికెట్లు బుక్ అయ్యాయి. ఇంకా ఆరు లక్షల మంది సినిమా ప్రీ బుకింగ్ కోసం ఎదురు చూస్తున్నారు. అంటే దేవర క్రేజ్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. సినిమాకు హిట్ టాక్ వస్తే హిందీలో కూడా వసూళ్లు ఏ రేంజ్లో ఉంటాయో ఊహించుకోండి. హిందీ ప్రమోషన్స్కి మంచి స్పందన రావడం, అక్కడ స్టార్ యాక్టర్లు సైఫ్ అలీ ఖాన్, జాన్వీ కపూర్లు ఈ సినిమాలో ఉండడంతో ఇప్పుడు క్రేజ్ భారీగా వస్తుంది. మన తెలుగులో సినిమా ప్రీ బుకింగ్స్ ఓపెన్ అయితే వసూళ్లు ఏ రేంజ్లో ఉంటాయో అర్థమవుతుంది. ఇప్పటికే ధరలు, సినిమా షోస్ మీద ఓ క్లారిటీ వచ్చేసింది. దీంతో దేవర సునామీ ఖాయం అంటున్నారు ఫ్యాన్స్. సినిమా హిట్ టాక్ వస్తే మాత్రం వసూళ్లు ఏ రేంజ్లో ఉంటాయో అనే ఆందోళన బాలీవుడ్లో కూడా ఉంది. మరి దేవర జాతర ఎలా ఉంటుందో చూడాలి.